అన్ని రోజులు నువ్వు మంచివాడివే. ఏ పొద్దైతే నువ్వు నా ప్రసాదం నువ్వు ఎందుకు తినలేదు, నేను చేసుకునేదానికి నువ్వేంది హలాలు చేసేదని ప్రశ్నించడం మొదలు పెడతావో, సమాజంలో నీ అంత నికృష్టుడు వాడు నిందిస్తాడు నిన్ను. కాబట్టి ప్రజలారా, మన హిందూ ధర్మానికి వ్యతిరేకంగా జరిగినటువంటి ఏదైనా సరే మనం హిందువులమందరూ కూడా పరమత సహనమే. కారణం ఏమిటంటే, బ్రిటిష్ వాళ్ళకంటే ముందు తురస్కులు వచ్చారు ఇక్కడ. వాళ్ళకంటే ముందు ఇంకొక ముస్లిం జాతి వచ్చింది. ఆ ముస్లిం జాతి భారతదేశానికి మొట్టమొదటిసారి వచ్చింది యుద్ధానికి కాదు, వాళ్ళ రాజ్యాల్లో బహిష్కరించినటువంటి ఒక ముగ్గురు వ్యక్తుల్ని రాజ్య బహిష్కరణ చేస్తే వాళ్ళు అలా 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 తిరుగుతూ భారతదేశానికి వచ్చారు. భారతదేశంలో మీలాంటి వాళ్ళు ఎవరో చూసి, వీడు ఎవడో వీని ముఖం చూస్తా అంటే గుడ్డలు కూడా సరిగ్గా వేసుకోలేదు, వీని ముఖానికి అన్నం తిని వారమైనట్టున్నది, దరిద్రుడా రారా ఇంటికి పిలిచి కాళ్ళు కడిగి పరమాన్నాలు పెట్టి వానికి బట్టలు ఇచ్చి వేసుకోరా అని చెప్పి 4 రోజులు సాకినారు. ఆకలి చూసి నువ్వు చేదరించావు వాడిని. వాడు అన్ని సవ్యంగా అయిన తర్వాత ఎన్ని రోజులు ఉంటాడు అతిథి అంటే? పోయేటప్పుడు నువ్వు కూడా అతిథి దేవోభవ అని కొన్ని నీ దగ్గర ఉన్నటువంటి విలువైన వస్తువులు, అన్నము అన్నీ వానికి పార్సల్ చేసి పంపించినావు. వాడు వాళ్ళ దేశానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వీడేంద్ర వీడు బికార్ నాయలు, వీడు ఎందుకు పనికిరాడు, వీడిని రాజ్య బహిష్కరణ చేస్తే ఈరోజు వాడు ఏందో పట్టు వస్త్రాలు వేసుకొని వచ్చినాడు, మంచి మంచి వస్తువులు తెచ్చినాడు, వజ్రాలు తెచ్చినాడు, ఏడికి పోయినావురా అన్నాడు. ఎవరో నాకు తెలియదు, పలానోళ్ళు అసలు నన్ను పోతానే నా కాళ్ళు పట్టుకున్నారు, నేను వాళ్ళ కాళ్ళు పట్టుకుని అన్నం అడుక్కుందాం అనుకుంటే నా కాళ్ళే పట్టుకొని వాళ్ళు అన్నం పెట్టినారు నాకు, అంత మంచోళ్ళు అన్నారట. అరే ఇదేదో భలే ఉందే పదరా పోదామని తండోపతండాలుగా అతిథుల ద్వారా వచ్చారు. ఈ అతిథులు ప్రజలైతే అతిథులుగా వస్తారు, రాజులు వచ్చి అడుక్కోలేరు కదా మన దగ్గర. వాడు దండయాత్ర పేరుతో వచ్చాడు. వాడు అందుకే మొట్టమొదట వస్తానే నేరుగా దేవాలయాల మీదకి వెళ్ళాడు. కారణం ఏమిటంటే నిధి ఎక్కడుంది. వాడికి విగ్రహం ఏమీ కనపడలేదు. నేరుగా వెళ్ళి గుళ్ళో ఉండే 8, 9 గదులు ఉన్నాయి. ఆ గదులు కొల్లగొట్టడము, మూటలు కట్టడము, గుర్రాల మీద వెళ్ళిపోవడం. కాబట్టి ఇలా 800 సంవత్సరాలు చేశారు. ఆ తర్వాత ఈ దరిద్రం చేత ఇంత డెవలప్ అయింది, వీళ్ళ పరిస్థితి ఏమిని ఈ బ్రిటిష్ వాడు పోయి వాళ్ళని నిలబెట్టాడు. అయ్యో ఆడ దేశం ఉన్నది బ్రహ్మాండంగా ఉన్నది, వాళ్ళు మొదలుపెట్టారు. ఓహో వీళ్ళ దగ్గర ఉండేదంతా వీడు సుమారుగా ఊడుచుకొని పోయినాడు, వీళ్ళ దగ్గర ఇంకేమీ లేదు, వీళ్ళ దగ్గర ప్రకృతి అనేది ఉన్నది, ఈ ప్రకృతిని కొల్లగొట్టాలనేసి వాడు వ్యాపారం పేరుతో ఇక్కడ మొదలుపెట్టాడు. వ్యాపారం మొదలుపెట్టి ఇక్కడ పండించేటువంటి మన సుగంధ ద్రవ్యాలన్నీ కూడా ఎక్స్పోర్ట్ చేసి వాడేదో కొన్ని వస్తువులు మనకిచ్చి మభ్యపెట్టడం మొదలుపెట్టాడు. మన వాళ్ళు దానికి కూడా కొంత లొంగారు. ఆ తర్వాత స్వాతంత్రం పోగొట్టుకున్నారు. మళ్ళీ.